ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 24వ వచనం, నీళ్లు పారినట్లుగా న్యాయమును జరగనీయుడి, గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపనీయుడి. దేవుని బిడ్డలారా, నీతి న్యాయముల గురించి చదివినటువంటి వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే మనం గమనించాల్సినటువంటి సత్యం ఏంది అని అంటే, దేశంలో లోకంలో ఎక్కడ చూసినా కూడా ఈ రోజుల్లో దేవుని బిడ్డలారా నీతి న్యాయములు కనబడట్లా. అన్యాయం కనపడుతుంది, అక్రమం కనపడుతుంది, మాయలు మోసాలు కనపడుతున్నాయి, దౌర్జన్యం దొంగతనాలు కనబడుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా పాపమే కనబడుతుంది, నేరాలు ఘోరాలే కనబడుతున్నాయి. అయితే నీతి న్యాయములు కనపడుతున్నాయా? మనకి కనబడట్లా. ఒక ఆయన అంటున్నాడు, నీతిగా బ్రతికితే తినడానికి తిండి కూడా దొరకదు అని అంటున్నాడు. తిండి దొరకదు అని బ్రతకడం కష్టమైపోయింది అని నీతిని విడిచిపెడదామా? న్యాయాన్ని విడిచిపెడదామా? దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? చదివినటువంటి వాక్యంలో నీతిని జరగనీయండి అని అంటున్నాడు, న్యాయాన్ని జరగనీయండి అని అంటున్నాడు, నీళ్లు పారునట్లుగా అని అంటున్నాడు, ప్రవాహము పారునట్లుగా, ప్రవాహము ప్రవహించినట్లుగా నీతి న్యాయములు జరగనీయండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు అని అంటే దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు, కొదువైపోతుంది కాబట్టి, కరువైపోతుంది కాబట్టి, కనపడట్లేదు కాబట్టి లోకం అంతా నీతి న్యాయములు ఎక్కడ చూసినా అన్యాయం అన్యాయం కనబడుతుంది, అక్రమం కనబడుతుంది. దేవుని బిడ్డలారా ఆలోచించండి. నీతిగా బ్రతికితే దేవుడు అంటున్నాడు కదా, వారు సింహం వలె ధైర్యంగా ఉంటారు అని అంటున్నాడు. నీతిగా బ్రతికితే వారు వారి బిడ్డలు భిక్షం ఎత్తుకొనరు, వారు ఆశీర్వదించబడతారు, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటారు అని అంటున్నాడు. ఇప్పుడు మనం కోర్టులో చూసినా, లేదా అధికారులు నాయకుల దగ్గర చూసినా, ఎక్కడ చూసినా కూడా, వ్యాపారస్తుల దగ్గర చూసినా కూడా అన్యాయం అక్రమమే కనపడుతుంది. కాబట్టి వీటి గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి, దేవుడు అడుగుతున్నాడు కదా, నీతిగా న్యాయంగా జీవించండి, మీకు మీ బిడ్డలకు మేలు జరిగిద్ది, మంచి జరిగిద్ది.